భారతీయ జనతా పార్టీ ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో ఘన విజయం సాధించడంతో నెల్లూరు జిల్లా బీజేపీ కార్యాలయంలో పెద్ద ఎత్తున టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్నాటి ఆంజనేయరెడ్డి, రాష్ట్ర నాయకులు పి సురేందర్ రెడ్డి, కందికట్ల రాజేశ్వరి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేష్ తదితరులు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ ప్రజలు కేజ్రీవాల్ ప్రభుత్వ అవినీతికి గట్టి బుద్ధి చెప్పారని, మోడీ నాయకత్వాన్ని కోరుకుంటూ స్పష్టమైన తీర్పు ఇచ్చారని చెప్పారు. కేజ్రీవాల్ పాలనలో విఫలమైన పలు సమస్యలు, ముఖ్యంగా పొల్యూషన్ సమస్య ప్రజల ఆగ్రహానికి కారణమయ్యాయని పేర్కొన్నారు. ఢిల్లీ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం జిందాబాద్ పార్టీ.
భారతీయ జనతా పార్టీ నడ్డా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం జేపీ నడ్డా గారి నాయకత్వం పురంధేశ్వరి గారి నాయకత్వం భారత్ మాతా కీ
వర్ధిల్లాలి. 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 జిందాబాద్ భారతీయ జనతా పార్టీ నాయకత్వం, నరేంద్ర మోడీ జిందాబాద్ భారతీయ జనతా పార్టీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై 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 మాతా, జై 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 మాతా. భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక అవినీతి ప్రభుత్వాన్ని, కుంభకోణాల ప్రభుత్వాన్ని కుప్పకూల్చి ఈరోజు భారతీయ జనతా పార్టీకి అఖండ మెజార్టీ ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పది సంవత్సరాల నుంచి నీతి గల పరిపాలన సాగిస్తానని, సుపరిపాలన సాగిస్తానని తెలియజేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ పది సంవత్సరాల నుంచి కుంభకోణాల్లో అవినీతిలో కూరుకుపోయి ఈరోజు ఢిల్లీని సర్వనాశనం చేసినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఈరోజు గౌరవంగా ప్రజల చేతిలో ఓడి ఓడించబడ్డాడు. ఈరోజు ఢిల్లీ పొల్యూషన్లో కానివ్వండి, అలాగే ట్రాఫిక్ జామ్లో కానివ్వండి, పలు సమస్యల్లో ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి ఢిల్లీ ప్రజలకి ఈరోజు గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజుల్లో ఢిల్లీ నగరాన్ని ఒక అద్భుత నగరంగా తీర్చిదిద్దుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కేంద్రపాలిత ప్రజానీకము ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీకి అద్భుత విజయాన్ని చేకూర్చారు. ఢిల్లీ ఈరోజు ఆపద నుంచి కాపాడబడింది. ఢిల్లీలో ఉండే సమస్యల పరిష్కారంలో కేజ్రీవాల్ ఎన్ని అబద్ధాలు చెప్పాడో, ఎన్ని అక్రమాలు చేశాడో, ఎంత అహంకారపూరితంగా వ్యవహరించాడో మనందరం కూడా గత పది సంవత్సరాల నుంచి చూశాము. భారతదేశ రాజకీయాల్లో ప్రజలు అహంకారాన్ని, అవినీతిని సహించడనేది ఈరోజు ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పుకు నిదర్శనం. ఈరోజు ఢిల్లీ ప్రజలు పూర్తిగా మోడీ నాయకత్వాన్ని విశ్వసించారు. మోడీ గారు ఈ దేశమే కాదు ప్రపంచానికి మోడీ గారి నాయకత్వం అవసరమని ఢిల్లీ ప్రజలు ఒక అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకొని భారతీయ జనతా పార్టీకి అధికారాన్ని ఇచ్చారు. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో పాగా వేసింది. ఢిల్లీలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నావో అవి పొల్యూషన్ సమస్య కానివ్వండి, లేదా మంచినీటి సమస్య కానివ్వండి, లేదా విద్యా సమస్య కానివ్వండి, శాంతి భద్రతల సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా గత పది సంవత్సరాల్లో కేజ్రీవాల్ నాయకత్వంలో దిగజారిపోయాయి. ఢిల్లీ ఒక అద్భుతమైన సిటీ. ఢిల్లీని భారతదేశం యొక్క దిల్గా, హృదయంగా భావిస్తారు. అటువంటి హృదయాన్ని సర్వనాశనం చేశాడు కేజ్రీవాల్. ఆ కేజ్రీవాల్కి ఢిల్లీ ప్రజలు సరైన గుణపాఠం చెప్పారు. ఆ కేజ్రీవాల్ ఇక ఏమాత్రము నాకు తెలిసి కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని మూసుకోవాల్సిందే, చరిత్ర ముగిసిపోయింది. ఈ యొక్క ప్రభావం ఏదైతే ఉందో పంజాబ్లో ఉండే ఆపు ప్రభుత్వం మీద కూడా పడుతుంది. పంజాబ్లో కూడా ఆపు ప్రభుత్వం కొనసాగే అవకాశాలు లేవు. ఈరోజు మరొకసారి ఢిల్లీ ప్రజలకి, దేశ ప్రజలందరూ కూడా ఢిల్లీ ప్రజలు తీసుకున్న నిర్ణయానికి అభినందనలు తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
జనతా పార్టీ విజయం అవినీతిని అంతం చేసి అభివృద్ధి పదానికి పట్టం కట్టే దిశగా ఈరోజు ఢిల్లీ ప్రజలు, రాజధాని ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. నరేంద్ర మోడీ గారు చెప్పినట్లు డబల్ ఇంజన్ సర్కార్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు ఇరవై ఒకటో రాష్ట్రంగా ఈరోజు ఎన్డీఏ పాలనలోకి ఢిల్లీ కూడా రావడం జరిగింది. కాబట్టి ఢిల్లీ అభివృద్ధి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరింత అభివృద్ధి చెంది ప్రపంచంలోనే భారతదేశ రాజధానికి ఒక అభివృద్ధి పదంగా, ఒక స్పష్టమైనటువంటి రాజధానిగా భారతదేశాన్ని నగ రాజధానిని తీర్చిదిద్దే విధంగా నరేంద్ర మోడీ గారు, బీజేపీ ఢిల్లీని అభివృద్ధి చేస్తుందని చెప్పి ఏదైతే వాగ్దానం చేశారో ఆ దిశగానే ఈరోజు జరుగుతూ ఉంది. ప్రత్యేకించి ఢిల్లీలో ఉండే తెలుగు ప్రజలు, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన కేంద్ర మంత్రులు, రాష్ట్రాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కృషి వల్ల ఢిల్లీలో ఉండే పది స్థానాలు ఎవరైతే తెలుగువారు ఆధిక్యంగా ఉన్నారో ఆ ప్రాంతాలన్నీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కైవసమైనవి. దీన్ని స్పష్టంగా తెలియజేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభావం తీవ్రంగా ఉంది. ఈ ప్రభావం రానున్న తెలంగాణలో జరగబోయే ఎన్నికల మీద, దాని తర్వాత జరగబోయే ఎన్నికల మీద తెలంగాణ కూడా ఎన్డీఏ వైపు అడుగులు వేయబోతుందని ఒక స్పష్టమైన సంకేతం ఢిల్లీలో ఉండే తెలుగు రాష్ట్రాల ప్రజలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా భారతదేశం అంతా కూడా మూడవ నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ త్రీ జీరో తర్వాత ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈరోజు ఎన్డీఏకి పట్టం కడతా ఉన్నారు. అటు మహారాష్ట్ర కావచ్చు, హిమాచల్ హర్యానా కావచ్చు, ఈరోజు ఢిల్లీ కావచ్చు, రేపు బీహార్ కావచ్చు, దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఎన్డీఏకి పట్టం కట్టి అభివృద్ధి వైపు నడుస్తున్నారు, అవినీతిని అంతం పలుకుతున్నారు, కుటుంబ పరిపాలనకు అంతం పలుకుతా ఉన్నారు. ఢిల్లీలో ఆపు గర్వంతో విర్రవీగింది. మేమే దేశానికి ప్రధానమంత్రి కాబోయే పార్టీ మాదేనని చెప్పి ఆయన అవినీతి పరుడు ఈ దేశ ప్రధానిగా నేను కావాలని చెప్పి కలలు కన్నాడు. కాబట్టి ఢిల్లీ ప్రజలు గర్వానికి బుద్ధి చెప్పారని చెప్పి ఢిల్లీ ప్రజలకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మరింతగా ముందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మాన్యశ్రీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో ఆత్మకూరు నియోజకవర్గం పరిధిలో యువగళం పాదయాత్ర ద్వారా నారా లోకేష్ బాబు గారి హామీల మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం రూపకల్పనకు శ్రీకారం. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఉదయం పది గంటలకు ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో టిడ్కో హౌసింగ్ కాలనీలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల స్వామివారి దేవాలయ నిర్మాణానికి శంకుస్థాపన, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో నూతన అతిథి గృహ నిర్మాణానికి శంకుస్థాపన, రహదారులు మరియు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన అతిథి గృహం ప్రారంభోత్సవం, బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంజూరు చేసిన నూతన మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ సంక్షేమ బాల బాలికల గురుకుల పాఠశాల ప్రారంభోత్సవం, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం అందించుటకు విచ్చేయుచున్న అతిథులకు ఆత్మీయ స్వాగతం, సుస్వాగతం. ఆత్మకూరు నియోజకవర్గ ఎన్డీఏ కూటమి.